అమ్మాయిని ఏడిపిస్తుండగా గంగ అదే సమయానికి చూసి వాణ్ణి చితగా బాదుతూ ఉంటుంది. ఇక అక్కడి నుంచి గంగ వెళ్ళిపోతుంది. వీరు ఇదంతా చూసిన తర్వాత ఇక మరోవైపు రుద్ర చేతుల మీదుగా సూపర్ మార్కెట్ షాపు ఓపెనింగ్ చేయాలని చెప్పేసి ఈ విధంగా రుద్ర నాన్నగారు అంటాడు. అప్పుడు ఆ మాటకు రుద్ర కాస్త కంగారు పడిపోతూ ఇక సవితి తల్లి ఈ విధంగా అంటూ ఉంటుంది, వాడు ఎట్టి పరిస్థితుల్లో వాని చేతుల మీదుగా సూపర్ మార్కెట్ కూడా ఇక వాడి చేతుల మీదుగా శుభకార్యం జరగకూడదు. ఈ ఇంట్లో వాడి వల్లనే నా కొడుకు చావు కారణమయ్యాడు. అలాంటి వాడి చేతుల మీద ఏ శుభకార్యం జరగడానికి వీల్లేదు అంటుండగా రుద్ర నాన్నగారు నీ చేతుల మీదుగా ఈ సూపర్ మార్కెట్ ఇక నీ చేతుల మీద జరుగుతుంది అని అంటుండగా రుద్ర అక్కడి నుంచి సైలెంట్గా వెళ్ళిపోతాడు. ఈలోపు రిపోర్ట్స్ అందరూ వస్తారు. అవును సార్, మీ చేతుల మీద జరుగుతుంది కదా, అసలు మీ తమ్ముడు చావు కారణం ఏంటి అనే విధంగా ప్రశ్నలు కురిపిస్తూ ఉంటారు. రుద్ర కోపంగా ఇరిటేట్ పడుతూ ఉంటాడు. మరోవైపు రుద్ర తల్లి, నా కొడుకు చావు కారణం ఈరోజు ఆ రుద్రగాడు, ఎలాగైనా వాణ్ణి ఇక ఏ శుభకార్యం కాకుండా చూరు వీరు అని అంటుండగా సరే అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటాడు. ఈలోపు రుద్ర వెంటనే బయటకు వచ్చిన తర్వాత రిపోర్టర్స్ అందరూ రుద్ర చుట్టూ ముట్టి ఇక హేళన చేసుకుంటూ, అవును సార్, మీ తమ్ముణ్ణి డ్రగ్స్ కేసులో చంపారా లేకపోతే ఆస్తిపరంగా చంపారా? దేనికు చంపుంటారో అర్థమైంది, ఆస్తి కోసమని అర్థమవుతుంది అంటుండగా రుద్ర ఒక్కసారి ఉగ్రరూపంతో రిపోర్టర్ గొంతు పడతాడు. ఇక చంపేస్తాను చంపేస్తానని చెప్పేసి గట్టిగా పీక విసుకుతుండగా ఈలోపు రుద్ర నాన్నగారు వచ్చి రుద్ర వాణ్ణి వదులు వదులు రుద్ర అంటుండగా ఇక వీణ్ణి చంపేస్తాను, వీడు ఏం వాగుతున్నాడు, నిజమే కదా సార్, ఆస్తి కోసం అని తెలియదు, లేకపోతే డ్రగ్స్కు ఇరికించి నువ్వే ఇలా చేసింది కూడా తెలియదు కదా, అందరి నోళ్ళు ఇలా ఇలా మోయిస్తారా, అందరినీ చంపేస్తారా అని రిపోర్టర్స్ అడుగుతూ ఉంటాడు. మరి ఏం జరుగుతుందో.